Hello friends, welcome to today's recipe three one జీరోకి మీ అందరికీ స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఒక ఫుడ్ వీడియో పెడుతున్నాను. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో మా వీధిలో వినాయక ఊరేగింపు జరిగిందని. అప్పుడు స్వామివారి కోసం చేసిన ప్రసాదం అండి. ఏమీ లేదండి, హల్వాతో లడ్డూలు చేశానన్నమాట. ఆ వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఒక అర కేజీ వరకు గోధుమ రవ్వ తీసుకున్నానండి. తెల్ల ఉప్మా నూక అంటారు కదా, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. అది ఒక అర కేజీ తీసుకున్నాను. నేను చూపించిన గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు నూక అయ్యిందనమాట. దాన్ని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఆ నూకని ఆ గిన్నెలో పోసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. నేను ఎంత జాగ్రత్తగా తిప్పినా కూడా ఒక చోట అయితే అడుగంటిందండి కొద్దిగా. దానికి ఏం పర్వాలేదులేండి, మరీ ఎక్కువ కాదు కదా, కొద్దిగానే కాబట్టి పర్వాలేదు. సో ఈ విధంగా ద్వారగా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలా గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి అదే గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నేను స్వామివారి ప్రసాదం కదా అని చెప్పి గేదె నెయ్యి వాడకుండా ఆవు నెయ్యితో చేస్తున్నాను. మీరు ఇక్కడ కావాలంటే గేదె నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నేను. ఇందులో ఫస్ట్ కాజు వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే కాజు కిస్మిస్ వేయించాలి అనుకున్నప్పుడు ముందుగా కాజునే వేసుకోవాలండి. రెండు కలిపి అసలు వేయొద్దు, ఎందుకంటే కిస్మిస్ చాలా తొందరగా వేగిపోతుంది, కాజు వేగడానికి టైం పడుతుంది. ఈలోపు కిస్మిస్ అనేవి మాడిపోతాయి అన్నమాట. అందుకనే ముందుగా కొంచెం కాజు వేసుకొని అది సగం వేగిన తర్వాత మిగతా కిస్మిస్ కూడా వేసి రెండు కలిపి ద్వారగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి అదే గిన్నె పెట్టుకోవాలండి. నేను రెండున్నర గ్లాసులు నూక తీసుకున్నాను కాబట్టి ఇందులో ఒక ఏడు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకున్నాను.
మొత్తం ఏడు గ్లాసులు వాటర్ పట్టిందండి నాకు. అలాగే పంచదార వచ్చేసి ముందైతే గ్లాసున్నర పంచదార పోసుకున్నానండి. ఎందుకంటే మరీ తీపి అయిపోతే బాగోదు కదా, అందుకని చెప్పి సరిపోకపోతే మళ్ళీ పోసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ గ్లాసున్నర పంచదార పోసుకున్నాను అనమాట. అది కరిగేంత వరకు ఇలా గరిటెతో తిప్పాలండి. ఈ విధంగా కరిగేంత వరకు తిప్పిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాలకి ఇలా ఎసరు మరిగినట్టు మరుగుతుందనమాట. ఇక్కడ మీరు పంచదార క్వాంటిటీ సరిపోయిందా లేదో చూసుకోవచ్చు. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ మీకు కావాల్సినంత పంచదార అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ గ్లాసున్నర పోసానని చెప్పాను కదా, నాకు సరిపోలేదు అనిపించి మరొక అర గ్లాస్ పోసాను. అంటే మొత్తం రెండు గ్లాసులు పంచదార పట్టిందండి. అది కూడా కరిగేంత వరకు ఒక రెండు నిమిషాలు ఇలా తిప్పుకున్నావాలి. ఇప్పుడు పంచదార మొత్తం కరిగిపోయింది కాబట్టి వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ గరిటెతో కలతిప్పుకుంటూ ఉండాలండి. తిప్పడం మాత్రం అసలు ఎక్కడ ఆపకూడదు. ఒకవేళ ఆపేసారంటే ఉండగట్టేస్తుంది లోపలంతా. కాబట్టి నూకని మెల్లిగా పోసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. నూక కూడా మొత్తం ఒక్కసారే పోసేయద్దండి, కొద్ది కొద్ది కొద్దిగా పోసుకోవాలి మెల్లిగా. ఈ విధంగా పోసేసిన తర్వాత మొత్తం గరిటెతో కలదిప్పుకోవాలండి. అసలు ఎక్కడ ఉండన్నది కట్టకూడదు అనమాట. ఒక ఐదు నిమిషాలు తిప్పేసరికి ఇది చిక్కబడుతుంది చూసారా. ఫైనల్గా హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షన్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను చూడడానికి కొంచెం బాగుంటుంది కదా, కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు కదా అని చెప్పి ఫుడ్ కలర్ అయితే వేశాను. అయితే ఇక్కడ నాది ఒక సలహా ఏంటంటే, మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలనుకున్నప్పుడు ముందు ఎసరు మరిగింది కదా, అప్పుడే వేసేసుకోండి. ఇలా హల్వా రెడీ అయిపోయిన తర్వాత ఫుడ్ కలర్ వేసి కలపడం అంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది నాకు. అది ఒక చోట ఎక్కువ కలుస్తుంది, ఒక చోట తక్కువ కలుస్తుంది. సో మొత్తానికైతే హల్వా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ కూడా వేసుకుని కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా మొత్తం కాజు కిస్మిస్ అంతా వేసి కలుపుకున్న తర్వాత ఒక పళ్ళెం తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఆ నెయ్యిని పళ్ళెమంతా ఇలా రాసుకోవాలండి. ఎందుకంటే హల్వాని ఈ పళ్ళెంలో వేసుకొని కొంచెం పలచగా తీసుకుంటే అది తొందరగా చల్లారుతుందనమాట. అందుకని పళ్ళానికి ముందుగా నెయ్యి అయితే రాసుకోవాలి కంపల్సరీ. ఇదిగో ఇప్పుడు హల్వా చల్లారిపోయింది కదండి, దాన్ని చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలండి. అప్పుడు హల్వా లడ్డు తయారైపోతుంది. మొత్తం ఈ విధంగా చేసుకున్న తర్వాత పైన కిస్మిస్ ఉంటే అద్దుకోవచ్చండి. సో వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you so much.